నిమిషాలు, ఒక్క అరగంట మనం ముగించేసుకుందాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్లో 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయం, 2వ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. 20వ వచనం. కాబట్టి దావీదు బయెల్పెరాజీమునకు వచ్చి అచ్చట వారిని హతము చేసి జలప్రవాహములు కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనము చేసిననుకొని ఆ స్థలమునకు బయెల్పెరాజీమను పేరు పెట్టెను. చాలండి. ఈ రోజున మనం ఒక శ్రేష్టమైన వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. చదవబడిన వాక్య భాగంలో మనకు ఈ అధ్యాయంలో దావీదు అనేటువంటి ఒక భక్తుడు మనకి ఇక్కడ కనబడతాడు. ఆ భక్తుడి పేరేంటండి? గట్టిగా చెప్పండి. దావీదు అనే భక్తుడు మనకి ఇక్కడ కనబడతాడు. మనందరికీ తెలుసు దావీదు గురించి. దావీదుని దేవుడు యవన కాలంలోనే పిలుచుకొని ఏర్పాటు చేసుకొని తన సహోదరుల ఎదుట దావీదుని అభిషేకించి దాదాపుగా 30 సంవత్సరాల్లో దావీదు ఆ 17వ ఏట గొల్యాతును చంపిన దగ్గర నుంచి ఇంకా 13 సంవత్సరాలు పోరాటం చేసి చేసి చివరికి ఈ అధ్యాయంలోకి వచ్చేసరికి దావీదు ఏమవుతాడు అని అంటే, ఈ అధ్యాయం వచ్చేసరికి ఇంకా తన దగ్గర ఉన్నటువంటి తనకు విరోధులందరూ కూడా హతమైపోతూ ఉంటారు, అందరూ నశించిపోతూ ఉంటారు, తన చుట్టూ శత్రువులందరూ నశించిపోతూ ఉంటారు. అప్పుడు దావీదు దగ్గరికి ఇంకా సౌలు కూడా చనిపోయిన తర్వాత, ఇజ్రాయేలీలకు రాజు లేని పరిస్థితి వచ్చిన తర్వాత ప్రజలందరూ దావీదు హెబ్రోను అనేటువంటి ప్రాంతంలో ఉన్నప్పుడు దావీదు దగ్గరికి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, ఆ ఇజ్రాయేలీలో 12 గోత్రముల వారందరూ దావీదు దగ్గరికి వచ్చి, రాజా రాజా, మన రాజు ఇంకా లేడు కదా, సౌలు కూడా చనిపోయాడు కదా, నువ్వే మాకు రాజుగా ఉండు, మేమందరం నిన్ను అభిషేకిస్తాము అని చెప్పి దావీదునకు పట్టాభిషేకం చేసి రాజుగా ఆ ఇజ్రాయేలీల దేశం మీద రాజుగా దావీదుని నియమిస్తారు. అలాగా నియమించిన వెంటనే ఈ విషయం ఎవరికి తెలుస్తుంది అని అంటే ఫిలిస్తీయులకు తెలుస్తుంది. అందరూ చెప్పండి, ఎవరికి తెలుస్తుందండి? ఫిలిస్తీయులకి ఈ విషయం తెలుస్తుంది. వెంటనే ఫిలిస్తీన్లు ఏం చేశారో చెప్తాను చూడండి. 5వ అధ్యాయము 17వ వచనంలో, జనులు ఇశ్రాయేలీల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకము చేసిరని ఫిలిస్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిస్తీయులందరూ వచ్చిరి. ఎప్పుడు? రాజును చేసిన తర్వాత, చేయకముందా? చేసిన తర్వాత ఈ రాజుగా అయిన తర్వాత ఇంకా అతని మీదకి దండెత్తడానికి ఫిలిష్తీయులు వచ్చారు. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకి ఏదన్నా ఇచ్చినప్పుడు, కొన్ని కొన్నిసార్లు దేవుడు మనల్ని కొన్ని విషయాల్లో ఆశీర్వదించినప్పుడు, దేవుడు కొన్ని విషయాల్లో మనల్ని దీవిస్తున్నప్పుడు శత్రువులు కూడా ఎక్కువ అవుతూ ఉంటారు. అంటే మనమంటే పడని వారు కూడా ఎక్కువ అవుతూ ఉంటారు. దావీదుకి ఎప్పుడైతే పట్టాభిషేకం చేశారని తెలిసిందో ఇక దావీదుకి శత్రువులు ఎక్కువ అవుతున్నారు. ఫిలిష్తీయులు దండెత్తి దావీదు మీదకి వచ్చేసేసారు. ప్రియులరా, దావీదు జీవితాన్ని మనం గమనిస్తే అంత శత్రువులేగా మనకు కనబడతారు. శత్రువులు ఇంట్లో నుంచే బయలుదేరారు దావీదుకి. దావీదుకి అసలు అన్నలు, తన అన్నలకే దావీదు అంటే పడదు. దావీదు ఒకసారి ఆ గొల్యాతుని చంపడానికి వచ్చినప్పుడు ఎందుకు వచ్చారు ఇక్కడికి? యుద్ధం చూడడానికే కదా నువ్వు వచ్చావు, ఇక్కడి నుంచి పక్కకు పోని అన్నలు అసహించుకున్నారు. అంటే దావీదు అన్నలే అతనికి శత్రువులుగా మనము చూస్తూ ఉంటాం. ఇంట్లో నుంచే మనకు శత్రుత్వం ఒక్కొక్కసారి బయలుదేరుతూ ఉంటుంది. నేను ఉదయము దేవుని సన్నిధిలో ఒక కిడ్నీ పేషెంట్ గురించి చెప్పాను కదా, ఇప్పుడు ఇంకో పేషెంట్ గురించి చెప్తాను చూడండి. ఒక ఇద్దరు భార్య భర్తలు, వాళ్ళిద్దరు టీచర్లు. వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళకు ఒకే ఒక కూతురు ఉంది. ఆ కూతుర్ని బాగా చదివించారు. ఆ అమ్మాయి 22 సంవత్సరాలకే డిఎస్పి అయింది. ఆ అమ్మాయిని టీవీల్లో కూడా చాలా టీవీల్లో చూపించారు, బహుశా మీరు చూసే ఉంటారు. 22 సంవత్సరాలకి ఆ అమ్మాయి డిఎస్పి అయిపోయింది. డిఎస్పి అయిపోయిన తర్వాత వాళ్ళ అమ్మకి కిడ్నీ జబ్బు వచ్చింది. అయితే ఆమెకి కిడ్నీలు మార్చాలి. కిడ్నీ మార్చాలని అన్నప్పుడు ఆ కిడ్నీ ఎవరు ఇవ్వట్లా, ఎవరు దొరకట్లేదు. అప్పుడు భర్తే మా ముందుకు వచ్చి కిడ్నీ ఇవ్వటానికి సిద్ధపడ్డాడు. భార్యకి భర్తే కిడ్నీ ఇచ్చాడు. ఈ విషయం చెప్పానని మీ భర్తలను కిడ్నీలు అడగమాకండి మళ్ళీ. అయితే భర్తే కిడ్నీ ఇవ్వటానికి వచ్చినప్పుడు నేను అన్నాను ఆయనతో మాట్లాడుతూ అన్నాను, అంకులు అసలు భార్య అంటే అంత ప్రేమ అంకులు మీకు, కిడ్నీ ఇవ్వటానికి అసలు ఎంత సిద్ధపడ్డారు, నేనైతే అసలు ఇచ్చేవాడిని కాదు అంకులు అని చెప్పేసి అలాగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, నేనేమన్నా ఇష్టంగా ఇచ్చాను అనుకున్నావా ఏంటయ్యా, నా కూతురు తుపాకీ తల మీద పెట్టి మమ్మీకి కిడ్నీ ఇస్తావా లేదా అని బెదిరించిందంట. బలవంతంగా తల్లి కూతుర్లు ఇద్దరు కలిసి కిడ్నీ లాక్కున్నారంట పాప ఆయన్ని. శత్రువులు ఎక్కడి నుంచి బయలుదేరారు? ఇంట్లో నుంచే బయలుదేరారు. కాబట్టి ప్రియులరా, దావీదుకి ఇంట్లో నుంచే అన్నలు శత్రువులుగా ఉన్నారు. ఇంకొకటి మనం గమనిస్తే దావీదు అత్తగారింటికి వెళ్ళాడు, పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్ళాడు. అక్కడ మామ చంపుదామని చూస్తున్నాడు. దావీదు మామ పేరు సౌలు. సౌలు అక్కడి నుంచి తరుముకున్నాడు. అంటే దావీదుకి పుట్టింట్లో శత్రువులే, అత్తారింట్లో కూడా శత్రువులే. కొంతమంది ఆడోళ్ళు బాగా ఏడుస్తూ ఉంటారు కదండి, అటు పుట్టింట్లో ఉండలేరు, ఇటు అత్తారింట్లో కూడా ఉండలేరు. అట్లాంటి శత్రువులు దావీదుకి తయారవుతున్నారు. ఆ తర్వాత దావీదు వీధిలోకి వెళ్తే, ఊరిలోకి వెళ్తే అక్కడ కూడా దావీదుకు శత్రువులే. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఫిలిస్తీన్లు కానీ ఆ అన్ని జనులందరూ కూడా దావీదుకంతా శత్రువులుగా మనకి కనబడతారు. ప్రియులరా, అయితే ఒక రోజున ఇలాగ దావీదుకి పట్టాభిషేకం చేసిన తర్వాత ఫిలిస్తీన్లు దండెత్తి వచ్చినప్పుడు దావీదు ఒక స్థలంలో చేరి ఆ ఫిలిస్తీన్లందరినీ హతమారుస్తూ వాళ్ళందరినీ జయించిన తర్వాత ఆ స్థలానికి దావీదు ఏం పేరు పెట్టాడు అని అంటే, దావీదు వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడు, ఎదురుగా అనేక మంది వస్తున్నారు, అనేక మంది శత్రువులు వస్తున్నారు. ఎంతమంది వచ్చినా దావీదు యుద్ధం చేసి వాళ్ళందరినీ హతమారుస్తూ వాళ్ళందరినీ జయించిన తర్వాత ఒకళ్ళని చంపుతుంటే ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు వస్తుంటే వాళ్ళని చంపుతుంటే ఇంకొకళ్ళు, ఇలాగా మొత్తం ఒక సముద్రంలో ప్రవాహం ఏ విధంగా అయితే కొట్టుకొని పోతుందో దావీదు ముందు ఆ శత్రువులందరూ కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే దావీదు తాను ఎక్కడైతే యుద్ధం చేశాడో ఆ యుద్ధం చేసిన స్థలానికి ఈ పేరు పెట్టాడు. నేను ఈ పేరు చెప్తాను, అందరూ పలకండి, మీకు వచ్చో లేదో నేను చూస్తాను. బయెల్పెరాజీము. కొంతమంది సరిగ్గా చెప్పట్లేదు. బయెల్పెరాజీము అనండి. మొత్తం పలక రాకపోతే రెండు భాగాలుగా మనం విడదీద్దాం. బయల్పే రాజీము, రాజీము. అయితే ఈ బయల్పెరాజీము అని ఆ స్థలానికి ఎందుకు పేరు పెట్టాడో అక్కడ మనకు రాయబడి ఉంటుంది. ఈ 2 సమూయేలు 5:20 చదువుతున్నాను చూడండి. కాబట్టి దావీదు బయల్పెరాజీమునకు వచ్చి అచ్చట వారిని హతము చేసి జలప్రవాహములు కొట్టుకొని పోవునట్లు యెహోవా నా శత్రువులను నా ఎదుట నిలవకుండా నాశనం చేసుకున్న ఆ స్థలమునకు బయల్పెరాజీమును పేరు పెట్టాను. ఆ మాటకి కింద అర్థము ప్రవాహముల స్థలము. దావీదు పేరెందుకు పెట్టాడు అని అంటే, అక్కడ పేరెందుకు పెట్టాడు అని అంటే, ఆ ప్రవాహములు కొట్టుకొని పోయినట్లుగా, ఒక వరదొచ్చి కొట్టుకొని వెళ్ళిపోయినట్లుగా శత్రువులందరూ అలా కొట్టుకొని వెళ్ళిపోయారు. సముద్రంలో కొట్టుకుపోయినట్టు, నదుల్లో కొట్టుకుపోయినట్లు, ప్రవాహంలో కొట్టుకుపోయినట్లు శత్రువులందరూ కొట్టుకొని వెళ్ళిపోయారు. అప్పుడు దావీదు దేవుని ఘనపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవునిని స్తుతిస్తూ దావీదు దానికి ఏం పేరు పెట్టాడు అని అంటే బయల్పే రాజ్యము. అంటే అర్థం ఏంటంటే ప్రవాహముల వలె శత్రువులు కొట్టుకొని వెళ్ళిపోయారు. ఈ అనుభవం చాలా మంచిదండి. మనందరి కుటుంబాలు, ప్రాముఖ్యంగా ఈ కుటుంబం ఈ అనుభవంలోనికి వస్తే ఈ అనుభవంలో మనకేం దొరుకుతుంది అని అంటే, మనం గనక ఈ బయల్పరాజ్యంలోనికి మనం వస్తే మన శత్రువులందరూ కొట్టుకొని వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. మనల్ని శోధించే దయ్యాలన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి. దయ్యాలు కొట్టుకొని వెళ్ళిపోతాయి. సేన అనే దయ్యం పట్టిన వదలంగానే ఆ దయ్యాలన్నీ ఏ జంతువులోకి వెళ్ళిపోయినాయి? పందులు. పందులు ఏమైనాయి? సముద్రంలో కొట్టుకొని వెళ్ళిపోయినాయి. కాబట్టి ప్రియులరా, అలాగా మనల్ని పట్టి పీడించే దయ్యాలన్నీ కూడా కొట్టుకొని వెళ్ళిపోతాయి.
బయెల్పెరాజీము మొత్తం ఆ శత్రులందరూ కొట్టుకొని పోయే స్థలం. మేము ప్రజెంట్ అద్దెకుంటున్నటువంటి ఇంట్లో మా ఇంటి వెనకాల బాగా పాతబడిపోయినటువంటి ఇల్లు ఉంది. అక్కడ ఎవరు లేరు. కాబట్టి ఆ ఇంట్లో వెనక నుంచి ఎలకలు వచ్చాయి, పందికొక్కులు వచ్చాయి, కాల్జర్రీలు వచ్చాయి. ఇల్లు మొత్తం కాల్జర్రీలతోటే నిండిపోయి ఉండేది. అప్పుడు మేమేమనుకున్నాము అని అంటే, అమ్మాయి ఒకవేళ మనకు పిల్లలు పుట్టిన తర్వాత మరి ఇక్కడ పిల్లల్ని ఇవి కాటేస్తాయి, ఇవి కరుస్తాయి, కాబట్టి మనం ఇల్లు ఖాళీ చేద్దాము అని మేము అనుకున్నాం. అయితే దేవుని కృపను బట్టి పోయిన సంవత్సరం సింగినగర్కి ఏమొచ్చిందండి? వరదలు వచ్చినాయి. వరదలు వచ్చినప్పుడు మేము ఉంటున్న ఇల్లు కూడా సగం వరకు నీళ్ళు వచ్చేసేసినాయి. మరి అందరికీ ఏం కొట్టుకుని వెళ్ళిపోయింది నాకు తెలియదు. కొంతమందికి మంచాలు కొట్టుకుని వెళ్ళిపోయినాయి, కొంతమంది కూలర్లు కొట్టుకుని వెళ్ళిపోయినాయి, కొంతమందికి ఫ్రిడ్జ్లు కొట్టుకుని వెళ్ళిపోయినాయి, కొంతమందికి విలువైన వస్తువులన్నీ కొట్టుకుని వెళ్ళిపోయినాయి. మా ఇంట్లో మాత్రం ఆ కాల్జర్రీలు మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయినాయి, ఒక్కట్లేదు. అప్పుడు నాకు ఈ పేరు గుర్తొచ్చింది, మా ఇంట్లో దేవుడు బయెల్పెరాజీము అనే అనుభవాన్ని ఇచ్చాడు. మొత్తం మన శత్రువులందరూ కొట్టుకొని వెళ్ళిపోతారు. సాధారణంగా బండి మీద కనుక హెల్మెట్ లేకపోతే కేసులు రాస్తారు. ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువ రాస్తున్నారు, ఈ మూల మీద ఎక్కువ రాస్తూ ఉంటారు. అలాగే పోయిన గవర్నమెంట్లో, గత గవర్నమెంట్లో నా బండి మీద 5 కేసులు ఉన్నాయి. హెల్మెట్ లేకుండా 3 కేసులు, లైసెన్స్ లేకుండా ఒక కేసు, తర్వాత ఏదో బండి కాగితం లేదని ఒక కేసు. మొత్తం మీద నేను ఒక 6,000 దాకా కట్టాలి. 6,000 దాకా కట్టాలి. నేను మా అత్తగారింటి దగ్గర ఒక అమ్మాయి ఉంది, మా ఆవిడ ఫ్రెండే, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తుంది, ట్రాఫిక్ కానిస్టేబుల్ అమ్మాయి. ఒకసారి ఆ అమ్మాయి కనబడితే పోలీసు వాడి దగ్గరికి వెళ్ళి కేసులు ఏమైనా ఉన్నాయంటే వాడు మళ్ళీ నన్ను పట్టుకుంటాడు. అదే ఆ అమ్మాయిని కనుక అడిగితే అసలు కేసులు ఎన్ని ఉన్నాయో చెప్పొద్ది. అమ్మ నా బండి మీద ఎన్ని కేసులు ఉన్నాయో ఒకసారి మీ డిపార్ట్మెంట్లో లేదా నీకు సంబంధించిన ఫోన్ ఉంటుంది కదా, నీ ట్రాఫిక్ పోలీస్ డిపార్ట్మెంట్ ఫోను, అందులో చూసి చెప్పమ్మా అని అంటే అప్పుడు ఆ అమ్మాయి అనింది, అన్నయ్య ఒక్క కేసు లేదన్నయ్య అనింది. ఏమైందమ్మా అని అంటే గవర్నమెంట్ మారిపోయింది అన్నయ్య, పాత అన్నీ కొట్టేశారు అన్నయ్య. స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఒక్కటి కూడా కొట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అవన్నీ కొట్టుకొని వెళ్ళిపోయినాయి, కేసులన్నీ కొట్టుకొని వెళ్ళిపోయినాయి. ఇంకొక విషయం చెప్తాను చూడండి. డ్వాక్రాలో ఎంతమంది ఉన్నారు పొదుపులో? ఒకసారి చేతులు ఎత్తారా? పొదుపులో లేని వాళ్ళు ఎవరు లేరు అన్నమాట. గవర్నమెంట్ వాళ్ళు అప్పుడప్పుడు కొన్ని స్కీములు పెడతారు. ఏంటిది ఆ స్కీము? మీకు ఎంత పొదుపు ఉన్నా, లక్ష ఉన్నా, 2 లక్షలు ఉన్నా మొత్తం రుణమాఫీ చేసేస్తాం, కొట్టేస్తాము అని చెప్తారు. కొట్టేస్తే ఎంత సంతోషము అని చెప్పేసి మొన్న ఎంతో లక్షలు తీసుకున్నారంట, చచ్చినట్టు కడుతున్నారు, కొట్టేయలే.
చచ్చినట్టు కట్టాల్సి వస్తుంది. కొన్ని స్కీముల్లో అంటే అవన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి. ప్రియులరా, మనం దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఈ అనుభవంలోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనల్ని పట్టి పీడించేటువంటి ఏదైనా సరే, ఏ సమస్య అయినా సరే ఈ ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంది. ఈ ప్రవాహం పేరే, ఆ ప్రవాహపు నీళ్ళ పేరే ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. ఆ రక్తంలో అన్నీ కొట్టుకొని వెళ్ళిపోతాయి. కొట్టుకొని పోలేది ఏదీ లేదు. ఏదైనా ఎంత పెద్దదైనా ఆయన రక్తం అనే ప్రవాహంలో కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అది బయెల్పెరాజీము. అయితే ఈ అనుభవంలోనికి దావీదు ఎందుకు వచ్చాడో ఒక 10 నిమిషాల్లో ముగిస్తాను, జాగ్రత్తగా గమనించండి. మనం కూడా ఈ అనుభవంలోనికి రావాలని ఆశ ఉందా? మా ఇంట్లో కూడా ఈ ప్రవాహం ఉంటే బాగుండయా, అన్నీ కొట్టుకుని వెళ్ళిపోతే బాగుండునయ్యా అని అనుకుంటున్నారా? మా ఇంట్లో ఉన్నటువంటి శోధనలు కొట్టుకుని వెళ్ళిపోతే ఎంత బాగుండును, మాకు చుట్టూ ఉన్న సమస్యలు కొట్టుకుని వెళ్ళిపోతే ఎంత బాగుండును, మాకున్న రోగాలు కొట్టుకుని వెళ్ళిపోతే ఎంత బాగుండును, మా ఇంట్లో ఉన్న చీకట్లు కొట్టుకుని వెళ్ళిపోతే ఎంత బాగుండును, మా ఇంట్లో ఉన్నటువంటి అప్పులు కొట్టుకొని వెళ్ళిపోతే ఎంత బాగుండును, మా ఇంట్లో ఉన్నటువంటి పాపము లేదంటే పాపము చేసే స్థితి కొట్టుకుని వెళ్ళిపోతే ఎంత బాగుండును అని ఆశపడుతున్నారా? దావీదు ఇక్కడికి ఎలా వచ్చాడో, ఈ స్థలం దగ్గరికి ఎలా వచ్చాడో మనం కూడా అలాగే వస్తే మన ఇంట్లో కూడా ఈ బయెల్పెరాజీము ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. ఏం చేశాడో దావీదు ఒక 3 ముక్కలు చెప్పి ముగించేస్తాను చూడండి. 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయము 17వ వచ్చిన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. జనులు ఇశ్రాయేలీయుల మీద రాజుగా దావీదునకు పట్టాభిషేకం చేసిరని ఫిలిష్తీయులకు వినబడినప్పుడు దావీదును పట్టుకొనుటకై ఫిలిష్తీయులందరినీ వచ్చిరి. దావీదు ఆ వార్త విని ఎక్కడికి వెళ్ళిపోయాడంటండి? ప్రాకార స్థలమునకు వెళ్ళిపోయాను. మనం చేయాల్సి ఈ అనుభవంలోనికి రావాలంటే దావీదు ఏం చేశాడో ఒక్కొక్కటి చెప్తున్నాను. ఫిలిష్తీయులు ఎప్పుడైతే దండెత్తి వచ్చారని దావీదునకు వినపడిందో దావీదు వెంటనే ఏం చేశాడు అని అంటే ఏ స్థలానికి వెళ్ళాడంటండి? ప్రాకారం గల స్థలం. ప్రాకారం గల స్థలం అంటే ఇంటిపైన పెట్టగోడలు ఉంటాయి తెలుసా, అంటే చుట్టూ ప్రాకారం ఉన్నట్టు. అలాగే కొన్ని ఊర్ల చుట్టూ ప్రాకారాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్నాయో తెలియదు కానీ గతంలో రాజులు పరిపాలించే కాలంలో ఒక పట్టణం చుట్టూ పెద్ద పెద్ద గోడలు ఉంటాయి. కాబట్టి ఆ గోడల్లోనికి వచ్చిన తర్వాత ఇంకా చుట్టూ గోడ ఉన్న తర్వాత బయట ఉన్న శత్రువు లోపలికి రాలేడు. ఎందుకనంటే ఆ ప్రాకారం అనే గోడను దాటి శత్రువు లోపలికి రాలేడు. అలాగే కొన్ని చిన్న చిన్న స్థలాలు ఉంటాయి, వాటిలోకి వెళ్ళి దాక్కుంటూ ఉంటారు. అది కూడా ఒక ప్రాకారమే, ప్రాకారం గల స్థలమే, ప్రాకారం గల పట్టణం, ప్రాకారం గల గ్రామం, ప్రాకారం గల ఊరు, ప్రాకారం గల దేశం మనకు బైబిల్లో కనబడతాయి.
అయితే దావీదు వెంటనే ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే ఫిలిష్తీయులు రాగానే ప్రాకారము గల స్థలంలోనికి వెళ్ళిపోయాడు. అంటే ఒక దాక్కునేటువంటి స్థలంలోనికి వెళ్ళిపోయాడు, ఒక క్షేమకరమైన స్థలంలోనికి వెళ్ళిపోయాడు. అలాగే మనం కూడా ఈ ప్రాకారంలోనికి రావాలి. ఎవరి ప్రాకారం చూపిస్తాం చూడండి. కీర్తనల గ్రంథం చదవండి. కీర్తనలు 31వ అధ్యాయం మొదటి వచనం నుండి చదవండి. కీర్తనలు 31వ అధ్యాయము.
యెహోవాను శరణుజొచ్చి ఉన్నాను,
యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకము,
నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము.
నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము,
నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపింపుము.
నీ చెవి యొగ్గి త్వరగా విడిపింపుము,
నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయశైలముగాను
నన్ను రక్షించుటకు ఆశ్రయశైలముగాను.
ప్రాకారము గల ఇల్లుగాను
ఎలాగున్నాడు అంటండి? ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము.
నా కొండ నా కోట నీవే.
నా కొండ నా కోట నీవే,
నీ నామమును బట్టి త్రోవ చూపి
నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నా ఆశ్రయదుర్గము నీవే,
నన్ను నడిపించు. నా ఆశ్రయదుర్గము నీవే. నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా
నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యముగా
ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము. నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను.
నా ఆత్మను నీ చేతికి అప్పగించుకున్నా. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? లే. ఎవరి ప్రాకారము? దేవుడే. ఎవరి ప్రాకారము? మన ప్రభువైన యేసుక్రీస్తే. దావీదు ఏమంటున్నాడు అని అంటే, ప్రభువా నాకు నువ్వు ప్రాకారంగా ఉండు, నా శత్రువులు నన్ను తరుముతున్నారు, నన్ను నాశనం చేయాలని తిరుగుతూ ఉన్నారు, అపవాది శక్తులు నా చుట్టూ నా ఇంటి చుట్టూ ముడుతున్నాయి, కాబట్టి ప్రభువా నా కొండగా ఉండు, నా కోటగా నువ్వు ఉండు, నా దాగుచోటు నీవే, నా ప్రాకారము నీవే, కాబట్టి నేను నీ స్వర్ణజొచ్చి ఉన్నానని దావీదు ఇక్కడ ఏ స్థలానికి ఎక్కి వెళ్ళాడంటండి? ప్రాకారము గల స్థలానికి. మరి ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు ఈ ప్రాకారం దగ్గరికి వస్తున్నావా? యేసుక్రీస్తు అనే ప్రాకార స్థలం దగ్గరికి నువ్వు వస్తున్నావా? ఈ క్షేమకరమైన స్థలం దగ్గరికి నువ్వు వస్తున్నావా? ఇజ్రాయేలీల దేశంలో ఎలాగుంటుంది అని అంటే, చుట్టూ అరేబియన్ దేశాలు కానీ, ఆ గాజా అనే ప్రాంతం కానీ, దుబాయ్ కానీ, ఇట్లాంటివన్నీ ఆ స్థలాలన్నీ, ఆ ఎడారి స్థలాలన్నీ ఎలాగుంటాయి అని అంటే, పైన ఎన్ని ఇల్లులు ఉంటే, భూమి పైన ఎన్ని ఇల్లులు ఉంటే భూమి లోపల అన్ని ఇల్లులు ఉంటాయి. ఎందుకు అని అంటే, మనకు పైనుంచి ఏమొస్తుంది ఆకాశంలో నుంచి అంటే వర్షాలు వస్తాయి, వడగళ్ళు వస్తాయి, తుఫాను వస్తుంది. ఇవి మనకు భూమి పై నుంచి మనకు వస్తూ ఉంటాయి. అప్పుడు వాతావరణం శాఖ వాళ్ళు ఏం చేస్తారని అంటే, బాబు తుఫాన్ రాబోతుందని మనకు హెచ్చరికలు చేస్తూ ఉంటారు. అయితే ఇజ్రాయేలీల దేశంలో వాళ్ళు ఎలా హెచ్చరికలు చేస్తారని అంటే, బాబు బాంబులు పైనుంచి రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి అని అంటారు. సింగనగర్లో మనకి ఇలా చెప్పారనుకోండి, అక్కడికి వెళ్తాం మనం.
మీకు బాంబులు పైనుంచి రాబోతున్నాయి అని అంటే వర్షం వస్తేనే మనం తట్టుకోలేం. మన వాళ్ళకి ఈ మధ్య వర్షం అంటే భయం వేస్తుంది, సింగనగర్ వాళ్ళకి వరదంటే భయం వేస్తుంది. అయితే ఇంకా డైరెక్ట్గా పైనుంచి బాంబులు పడతాయి అని అంటే మన పరిస్థితి ఏంటండి? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారనంటే వెంటనే కింద ఇల్లులు కట్టుకుంటారు. దాన్నే ప్రాకారం గల గదులు అని అంటారు. ఆ ప్రాకారం గల గదుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం చెప్తామా అండి? హల్లెలూయా. ఇలాంటి వరదలు ఇట్లాంటివి వచ్చినప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఒకటి ఏర్పాటు చేస్తారు, కొన్ని స్థలాలను ఏర్పాటు చేస్తారు. వాటిని ఏమంటారు? పునరావాస కేంద్రాలు, అంటే క్షేమంగా ఉండేటువంటి ప్రాంతాలు. అలాగే మన పునరావాస కేంద్రం ఎవరు అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తే. ఆయనే మనకు పునరావాస కేంద్రంగా ఉంది, మన దాగుచోటు ఆయనే. కాబట్టి ఆయన దగ్గరికి మనం వచ్చేసేయాలి, ఆయన దగ్గరికి మనము రావాలి. రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తాం చూడండి. తర్వాత దావీదు ఏం చేశాడు అని అంటే ఈ రెండో సమూయేలు గ్రంథం 5వ అధ్యాయము 19వ వచనాన్ని నేను చదువుతున్నాను. దావీదు నేను ఫిలిష్తీయులకు ఎదురుగా పోయేదనా, వారిని నా చేతికి అప్పగింతువా అని యెహోవా యొద్ద విచారించినప్పుడు, పొమ్ము, నిస్సందేహముగా వారిని చేతికి అప్పగించదనని యెహోవా సెలవిచ్చెను. ఏం చేసినప్పుడంట దావీదు? విచారించినప్పుడు. దావీదు మొదటిగా ప్రాకారం గల చోటుకు వెళ్ళిపోయాడు. దావీదు ఇప్పుడు రెండవదిగా దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. ప్రాకారం గల స్థలమునకు వెళ్ళెను, ఇక్కడ విచారణ చేసెను. రెండవదిగా విచారణ చేసెను. మరి విచారణ చేస్తున్నావా? దేవుని విచారణ చేయడం అంటే విచారణ చేయడం, ప్రార్థన చేయడం వేరు, విచారణ చేయడం వేరు. ప్రార్థన విచారణ రెండు కాదు. విచారణ చేయడం అంటే మనం రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని కేంద్రాలు ఉంటాయి. దాని మీద చూసారు ఎప్పుడన్నా? ఎంక్వైరీ అని ఉంటుంది, విచారణ కేంద్రం అని ఉంటుంది. అప్పుడు మనం దాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందుకు అక్కడికి వెళ్తాం? బాబు ఈ ట్రైన్ ఎప్పుడు వస్తుంది, ఎంతకీ ఈ ట్రైన్ ఎక్కొచ్చా ఎక్కకూడదా, ఇది ఎక్కడికి వెళ్తుంది అని అడుగుతాం. మరి నీ జీవితంలో, మరి నీ కుటుంబ పరిస్థితులలో దేవుణ్ణి అడుగుతున్నావా? పిల్లల్ని పలానా స్కూల్లో జాయిన్ చేయమంటావా, జాయిన్ చేయొద్దంటావా అడిగావా? విచారణ చేసావా? నేను పలానా చోట ఇంట్లో అద్దెకుంటున్నాను ఉండమంటావా వద్దని విచారణ చేసావా? లేదా పలాని స్థలాన్ని నేను కొనుక్కుంటున్నాను అని విచారణ చేసావా? పిల్లకు పెళ్లి చేయాలి, పలాని కుర్రోడితో చేయాలా వద్దా అని విచారణ చేసావా? లేదన్నా ఏదన్నా పని చేయాలి, పని నేను చేయమంటా వద్దా ప్రభు అని నువ్వు విచారణ చేసావా? దేవుని దగ్గర అడుగుతున్నావా? దేవునితో సావాసం నీకుందా? దేవునితో కనెక్షన్ నీకుందా? అలాగ గనక నువ్వు విచారణ చేస్తే నీ దేవుడు నీకు ఎలాగుంటాడు అని అంటే ఒక బయల్పెరాజీముగా ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? హల్లెలూయా. కాబట్టి విచారణ చేయండి. ఏ పని చేసేటప్పుడైనా ముందు అడగండి. విచారణ చేయకపోతే ఎలాగుంటుందో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అబ్రహాము శారాని ఇద్దరు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ మధ్యలోకి ఎవరు వస్తారు అని అంటే హగరు వస్తుంది. శారమ్మ ఏం చేస్తుంది అని అంటే మధ్యలో హగరుని పంపించుద్ది అబ్రహాం దగ్గరికి. అప్పుడు అబ్రహాము దేవుణ్ణి అడగడు.
తర్వాత వాళ్ళిద్దరు గొడవ అయ్యిద్ది. ఎవరెవరికి? శారమ్మకి హాగరికి ఇద్దరు గొడవ అయ్యిద్ది. అప్పుడు అబ్రాహాము వస్తాడు, ఏమంటాడు? ప్రభా ఏం చేయమంటావు ప్రభా? అప్పుడు దేవుడు అంటాడు, అయ్యా ముందు ఈ బుద్ధి ఏమైంది, ముందు నన్ను అడగొచ్చు కానీ అంటాడు. ఇప్పుడు మీ ఆవిడ చెప్పిందే నువ్వు వినుపో, ఆమె ఏం చెప్తే అది చేయిపో అంటాడు. నువ్వు వెళ్ళి శారా చెప్పిన మాట వినుము అని అంటాడు. అంటే మనం దేవుని దగ్గర విచారణ చేయకపోతే మనం కొన్ని నష్టాల్లో పడతాం. ప్రతిదీ మనం దేవుని దగ్గర విచారణ చేయాలి. అలా విచారణ చేసినప్పుడు మనం ఈ అనుభవంలోనికి మనము వస్తామని. తర్వాత విషయాన్ని చెప్తాను చూడండి, ముగింపులోకి వస్తున్నాను. దావీదు అక్కడ ఏం చేస్తున్నాడో 20వ వచనాన్ని నేను చదువుతున్నాను. కాబట్టి దావీదు బయల్పెరాజీమునకు వచ్చి అచ్చట వారిని ఏం చేశాడంట? హతము చేశాడు. ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి, దావీదు ఎప్పుడైతే ఆ ఫిలిష్తీయులు వచ్చారో విచారణ చేశాడు. దేవుడు అన్నాడు, నువ్వు వెళ్ళు దావీదు, నేను నీకు తోడుగా ఉంటానన్నాడు. ఈ స్థలానికి వచ్చాడు. ఆ స్థలంలో దావీదు యుద్ధం చేస్తున్నాడు. దేవుడు సహాయం చేస్తున్నాడు, దావీదు కూడా యుద్ధం చేస్తున్నాడు. ఇక్కడ ఇద్దరు పని చేస్తున్నారు. దేవుడు పని చేస్తున్నాడు, దావీదు కూడా పని చేస్తున్నాడు. దేవుడు హతం చేస్తున్నాడు, దావీదు కూడా హతం చేస్తున్నాడు. ఇక్కడ మనం ఒకటి గమనించాలి, మనం హతం చేయాల్సిన మనం హతం చేస్తే దేవుడు చేయాల్సిన హతము, ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని హతం చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా అండి? లేయా. మరి ఏం హతం చేశాడు దావీదు అని అంటే, మనం చెప్పుకుంటూ పోతే మన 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 జీవితాల్లో, మన గృహాల్లో ఏవైతే దేవునికి విరోధంగా ఉన్నాయో వాటిని మనము హతం చేయాలి, వాటిని మనం చంపాలి, వాటిని హతం చేయాలి. సినిమాలని హతం చేసావా? సీరియల్ని హతం చేసావా? అసలు సెల్ ఫోన్ని హతం చేస్తున్నావా? ఒక భార్య కంట భర్తకు ఫోన్ చేసి ఇలా చెప్పిందంట, ఏమంటే అర్జెంటుగా రీఛార్జ్ చేయిందని. ఈ గంట ఆయనకు ఒక గంట లేట్ అయిందంట. ఇంటికి రాగానే అమ్మాయికి ఫిట్స్ వచ్చిందంట. ఎందుకని? ఫోన్లో బ్యాలెన్స్ లేదని. ఒక గంట సేపు లాక్కోండి ఫోను, విలవిల విలవిల కొట్టు. గుండె లేకపోతే బతకడం కాదు, ఫోన్ లేకపోతే బతకలేకపోతున్నారు జనాలు. అంతగా దాన్ని హతం చేయలేకపోతున్నారు. లోకాశలను హతం చేయాలి. నీ ఇంట్లో నుంచి నీ దుర్మార్గతను కొట్టివేసిన ఎడల నిర్భయంగా దేవుడు నీకు తోడుగా ఉండడం నువ్వు చూస్తావు. నీ ఇంట్లో హతం చేస్తున్నావా అంటే నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ చెడు స్వభావాన్ని, నీ పిల్లల్లో ఉన్నటువంటి చెడు స్వభావాన్ని నువ్వు హతం చేస్తున్నావా? పిల్లల గురించి, పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల గురించి చెప్తున్నారు, జాగ్రత్తగా గమనించండి.
ఒక దైవజనుడు మొన్న ఇలా చెప్పాడు. అదేంటంటే, పిల్లలంట మనం ఏం చెప్తాం అది చేయరంట, మనం ఏం చేస్తామో అదే చేస్తారని అంట. ఇందాక నేను వచ్చేటప్పుడు నేను తల దువ్వుకుంటా ఉంటే మా అబ్బాయి నా చేతిలో ఉన్నటువంటి దువ్వెన తీసుకుని ఆడు దువ్వుకుంటున్నాడు. ఎందుకని? నేను చేస్తా ఉన్నది చూస్తున్నాడు కాబట్టి వాడు దువ్వుకుంటున్నాడు. మనం ఏం చేస్తాం? మనం టీవీ ముందు కూర్చుంటే వాడు టీవీ ముందు కూర్చుంటాడు, మనము ఫోన్ ముందు కూర్చుంటే వాడు ఫోన్ ముందు కూర్చుంటాడు, మనం ఏదన్నా తిడితే వాడు కూడా అదే తిడతాడు. మనం హన్నా సమూయేలు తెచ్చింది, సమూయేలు అక్కడనే యెహోవాకి మ్రొక్కాను. ఎందుకు మొక్కాడు? వాళ్ళమ్మ మొక్కింది, అది చూస్తూ మొక్కాడు. ప్రియులరా, అలాగే మనం మీ తల్లి మీరేం చేస్తారో మీ పిల్లలు అది చేస్తారు. కాబట్టి వీటన్నిటిని మనం కొట్టేద్దాం, వీటన్నిటిని హతం చేద్దాం. టీవీని, సెల్ ఫోన్ని, లేదంటే ఏదన్నా విరోధమైన వాటిని, బూతుల్ని, వీటన్నిటిని గృహాల్లో హతము చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా ఈ బయెల్పెరాజీము అనుభవంలోనికి మన కుటుంబాలను తెస్తాడు. దేవుడు నీ ఇంట్లో ఏదున్నా ఆయన కొట్టివేస్తాడు. ఆ ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోయినట్లుగా ఈ సమస్యలన్నీ కొట్టుకుని వెళ్ళిపోతాయి. ఈ అనుభవాన్ని మనం చూస్తాం, అనేక సాక్ష్యాలు మనం వింటున్నాం. కాబట్టి ప్రియులారా, ఈ అనుభవంలోనికి మనందరం వద్దాం. ఎప్పుడైతే దావీదు ఇంకా ఆ శత్రువులందరూ కొట్టుకొని పోవడం చూస్తారో, ఆఖరి మాట చెప్పి నేను ముగిస్తున్నాను చూడండి. మొట్టమొదటిగా అతడు ఏం చేశాడు? ప్రాకారం గల స్థలమునకు వెళ్ళాడు. రెండవదిగా అతడు ఏం చేశాడు? దేవుని యొద్ద విచారణ చేశాడు. మూడవదిగా అతడు ఏం చేశాడు? శత్రువులను హతం చేశాడు. నాలుగవదిగా ఇక్కడ ఏం చేస్తున్నాడనంటే అక్కడ దేవుని గణపరుస్తూ దానికి బయెల్పెరాజీము అని పేరు పెడుతున్నాడు. యెహోవా నా శత్రువులని ప్రవాహంలో కొట్టుకుని పోనట్లుగా చేశాడని దేవుణ్ణి గణపరుస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. కాబట్టి ప్రియులరా, మనం దేవుని గణపరుద్దాం, ఆయనను స్తుతిద్దాం. ఈ ప్రవాహంలో మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి చీకటి, మన కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి అంధకార శక్తి, ప్రతి అపవాది కుయుక్తి, మన చుట్టుముట్టిన ప్రతి సమస్య, ప్రాముఖ్యంగా ఈ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి చీకటిని దేవుడి ప్రవాహంలో కొట్టుకొని పోనట్లుగా చేయునుగాక. ఈ స్థలాన్ని బయల్పరాజ్యముగా చేయునుగాక. ఆమేన్, ఆమేన్.